హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఉదయం ఇప్పుడు పదకొండు గంటలైంది. సో గుడ్ మార్నింగ్ కూడా మీ అందరికీ. ఏం చిన్న ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చానండి. ఏం కాదండి, లోకంలో జరిగేది మీకు నేను చెప్పబోతున్నాను. పిల్లలకి వాళ్ళు చదువు పిల్లల్ని చదువు చదివిస్తున్నారండి. అందుకు మీ అందరికీ, మీ కష్టానికి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కానీ పిల్లలు చదివే చదువు వాళ్ళు స్థిరంగా నిలబడటానికి మీరు కష్ట కష్టప మీరు కష్టపడినా రేపొద్దున్న మీరు కష్టపడి వాళ్ళని చదివించారనుకోండి, పిల్లలు వాళ్ళు కష్టపడి చదువుకుంటే రేపొద్దున మిమ్మల్ని పోషించగలే శక్తి పిల్లలకు ఉంటుంది. అంటే నేనేం చెప్తున్నానంటే, పిల్లల్ని సగం చదివించి వదిలేస్తున్నారండి మీరు. ఆ చదువు వాళ్ళకి ఎందుకు పనికి రాకుండా పోతుంది. ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు చదువుకున్నారనుకో, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా మీరు చదువునివ్వండి, లేదంటే మాన్పించేయండి. ఏ కుట్టు మిషన్ ఏదన్నా నేర్పండి. ఎందుకంటే నేను ఇక్కడ హై స్కూల్ పక్కనేనండి మా ఇల్లు. నేను అలా చాలామంది పిల్లల్ని నేను చూస్తున్నాను. టెన్త్ ఫెయిల్ అయ్యారనో, లేకపోతే చదువు ఎక్కట్లేదనో, లేకపోతే ఇంకొకటో ఇంకోటో పిల్లల్ని చదువు మాన్పించేస్తున్నారండి. చిన్న వయసులో పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేస్తే వాళ్ళు ఎలా ఫేస్ చేసుకోగలరు? ఇప్పుడు అత్తగారితో ఎలా ఉండాలో, మామగారితో ఎలా ఉండాలో, ఏదో భర్తతో ఎలా మెసులుకోవాలో, ఇంట్లో పనులు ఎలా చేయాలో పిల్లలకి ఎలా తెలుస్తాయి? ఇంటి దగ్గర మనకి ఓపిక ఉంటుందని మన పిల్లలకి మనం పని చెప్పుకోకుండా వాళ్ళు చదువుకుంటున్నారని మనం వదిలేసామనుకోండి, అది మనకి గారాబం. కానీ బయటికి వెళ్ళి ఒక అత్తారింటికి పంపించినాక అలా ఉండదు కదండి. ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటారు. అంటే నేను పిల్లలకి పని నేర్పుకుంటూ చదువు చెప్పించండి అని అనేసి అంటున్నాను అంతే, నేనేం అనట్లేదు. ఎందుకంటే రేపొద్దున్న పిల్లలు ఫేస్ చేయలేరు. నేను అలా చాలామందిని చూసుకుంటూ వస్తున్నాను. చాలామంది నాకు చెప్తూ ఉంటారు, అక్క ఇలాంటి పొజిషను, ఆంటీ ఇలాంటి పొజిషను, అలాగేలాగనేసి. ఇప్పుడు వాళ్ళ వయసు టీనేజ్ వయసు, వాళ్ళ అట్రాక్షను ఎటు అట్రాక్షన్గా ఉంటే అటే వెళ్ళిపోతారు వాళ్ళు. ఇది రైటా రాంగ్ ఆలోచించే మనస్తత్వం లేదు, మనసు అంతకన్నా లేదు ఆ పిల్లలకి. కానీ అవన్నీ మనం నేర్పెట్టుకోవాలి. బట్ ముందు ఫస్ట్ తల్లి అవన్నీ నేర్పుకోవాలి. అమ్మ ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటిది ఇలాంటి కామందులు చిన్న పిల్లల్ని వదలట్లేదండి. మన పిల్లల్ని వదులుతారని మనం ఎలా అనుకోవాలి? ఆ చిన్నపిల్లల్లో మన పిల్ల ఉందనని మనం అనుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే నాకు ఒక ఆడపిల్ల ఉంది. నేను ఆ పిల్లని ఎలా ఫేస్ చేసుకోవాలని నేను టెన్షన్ పడుతుంటాను. స్కూల్కి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు నేను టెన్షన్ పడతా ఉంటుంటాను. ఎందుకంటే లోకం అలా ఉంది, కుర్రోళ్ళు కూడా అలా ఉన్నారు. ఈ ఫోన్లు వచ్చినాక పిల్లలందరూ పాడైపోయారండి. దానికి తగ్గట్టు ఎవరిని ఏమంటా కూడా మనం సరిపోలేము. బయట వాళ్ళు మనం ఏమనలేము. మన పిల్లల్ని మనం కంట్రోల్లో పెట్టుకుంటే మనకు అది చాలు. అంతకు మించి మనము ఎక్కువ కూడా ఏం చెప్పలేము.
నేను చెప్పేది ఏంటంటే పిల్లల మట్టుకి చదివించారనుకోండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా మీరు చదివించండి. లేదు మేము చదివించలేను అనుకుంటే ఆ పిల్లల్ని పోనీ టెన్త్ వరకన్నా చదివించి కుట్టు మిషన్లన్నీ అలాంటివన్నీ నేర్పండి. దయచేసి పిల్లల మట్టుకి బానిసలను చేయకండి. పెళ్ళిళ్ళు చేసి పదిహేను సంవత్సరాలకి పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు, ముప్పై సంవత్సరాలు వచ్చేటప్పటికి ఇద్దరు పిల్లల్ని కనేస్తున్నారు. వాళ్ళకి ఇంకా ఆనందం ఏముంటుందండి? ఇంకెప్పుడు ఆ వంటగది, ఆ పిల్లలు, ఆ భర్తకి చూసుకుంటామే. వాళ్ళకి చిన్న చిన్న సంతోషాలు అన్నీ కోల్పోతుంటారు కదండి. ఆ కోల్పోకుండా పిల్లలకి మనం మంచి గైడెన్స్ ఇచ్చి మంచిగా చదివించండి. చదువు అయినాక వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళ ఇష్ట ప్రకారం కూడా పెళ్లి చేయండి. మీరు ఇష్టం లేకుండా పెళ్లి చేసేసి పిల్లల్ని మీరు ఇబ్బంది పెట్టొద్దండి. నేను చెప్పవలసింది ఇదే. ఎందుకంటే అలా చిన్న పిల్లలు పెళ్ళిళ్ళు చేసిన చాలామంది పాడైపోయినారు. సెవెంత్ క్లాస్ పిల్లలకు కూడా పెళ్లి చేసేస్తున్నారండి. గవర్నమెంట్ పద్దెనిమిది సంవత్సరాలు మేజరు అయిన తర్వాత పెళ్ళి అంటున్నారు. కానీ పిల్లలు వాళ్ళ అట్రాక్షన్ బట్టి, వాళ్ళ ఆలోచన బట్టి, వాళ్ళ మైండ్ సెట్ని బట్టి మేము లవ్ చేస్తున్నాం అని అనేసి అంటున్నారు. లవ్కి అట్రాక్షన్ కూడా వాళ్ళకి తేడా తెలియట్లేదు. వాళ్ళ పిల్లల్ని ఏ టైంలో ఎలా ఉంటారో తల్లి అయినా మనకు తెలుసు కాబట్టి వాళ్ళని చూసుకుంటా, వాళ్ళతో మాట్లాడుకుంటా మనం ఫ్రెండ్లీగా ఉన్నామనుకోండి బయటికి వెళ్ళరాళ్ళు. మనం ఫ్రెండ్లీగా లేకపోతే మా ఇంట్లో మా అమ్మ ఎప్పుడు ఇలాగే ఆ పని చేసుకుంటుంది, ఈ పని చేసుకుంటుంది, నాతో స్పెండ్ చేయదు అన్న ఆలోచన వచ్చేద్ది. మనం ఎంత ప్రేమించినా లోకం తన వైపుకు తిప్పేసుకుంటుంది. అలాగనే మనం వదిలేయకూడదు కదా. అందుకనే నేను మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని, అంటే అంతే తప్ప మీరు మంచిగా పెంచట్లేదని నేను ఎవరిని అనట్లేదు. ఇక్కడ ఏంటంటే స్కూలు పక్కనే కాబట్టి నాకు అర్థమవుతుంది. హై స్కూలు పక్కనే మా ఊర్లో పిల్లలందరినీ నేను చూస్తూ ఉంటాను. పిల్లలు ఎలాగెళ్తా ఇలాగెళ్తా ఏంటేంటో రోడ్లు, బళ్ళ మీద, సైకిల్ మీద పిల్లల్ని అయితే అసలు స్కూల్కి వెళ్ళనివ్వట్లేదు. ఇది వీడియో చూస్తే ప్రతి ఒక్క తల్లి అయినా సరే మీ పిల్లల్ని మీరు జాగ్రత్త పెట్టుకోండి. చేజారిపోయిన తర్వాత మనం ఏం చేయాలన్నా అది మనం ఏం చేయలేము. ఏం చేయాలన్నా కదా మనం ఆలోచించినా అంతు చిక్కదు అది. దయచేసి మీ పిల్లల్ని, మీరు అనొచ్చు నీ పిల్లను భద్రంగా చూసుకుంటున్నావా అని. నా పిల్లకి భద్రత నేను ఇవ్వలేను, ఎందుకంటే అందరిలాంటి పిల్లే నా పిల్ల కూడా. దయచేసి మీరు నేను చెప్పింది మీరు వేరే ఆలోచనలో లేకోకుండా నేను మాట్లాడిన మాటని మీరు గ్రహించండి. అంటే నేను చెప్పింది మంచి అనిపిస్తే ఆ మంచిని మీరు గ్రహించండి, చెడు అనిపిస్తే నేనేం చేసేది లేదు. లోకం బాగాలేదండి, లోకంలో పిల్లలు బాగోలేదు, మగపిల్లలు కూడా బాగోలేదు. పిల్లలు సిగరెట్లు తాగటం, మందు తాగడం, ఆడపిల్లలు వెనకాల తిరగటం. ఏంటంటే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే ఈడింతి ఈడు మారోడనని మగపిల్లల్ని వదిలేస్తున్నారండి. వాళ్ళందరూ ఊరి మీద పడిపోయి పిల్లల్ని ఏం చేస్తారా ఏంటనని అనుక్షణం భయంతో కొట్లాడిపోతున్నాము. ఏంటంటే పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు బెదిరేసి మీరు ఫోన్ కొంటారా లేకపోతే నేను చచ్చిపోనానని అంటుంటే పిల్లలు ఏం చేస్తున్నారు?
సరే ఎందుకురా చచ్చిపోవడం అని ఫోన్ కొనితే పిల్లలు శుభ్రంగా పాడైపోతున్నారండి. మీరు లక్ష లక్షల లక్షలు ఖర్చు పెట్టి మీరు చదివించినా ఆడపిల్లల్ని పెళ్ళిళ్ళు చేసినా అది వ్యర్థమే. ఎందుకంటే వాళ్ళకి మెచ్యూరిటీ లేనప్పుడు మీరు పెళ్లి చేసేసి అత్తరింటికి పంపించేస్తే వాళ్ళు ఫేస్ చేసుకోలేరు కదా. అక్కడి నుంచి మన పుట్టింట్లోకి వచ్చేస్తుంది. పుట్టింట్లోకి వచ్చేసి ఏం చేద్దాం? పుట్టింటికి వచ్చి మనకు బాధ, నా పిల్ల ఇలా వదిలేసి వచ్చేసిందని మనకు బాధ అనిపిస్తే, మా కోడలు గెలిపిందని వాళ్ళకని వాళ్ళ వాళ్ళ అత్తమామ కనిపిస్తుంది కదా. అంటే మనం చేసే తప్పు రెండు కుటుంబాలు సఫర్ అయిపోయి మన పిల్లల్ని నవ్వుల పాలు చేసేస్తున్నామండి. దయచేసి మగపిల్లల పట్ల జాగ్రత్త తీసుకోవాలి, ఆడపిల్లల పట్ల కూడా మీరు జాగ్రత్త తీసుకోవాలి. వాళ్ళకి మెచ్యూరిటీ వచ్చిన తర్వాతే పెళ్ళిళ్ళు చేయండి. మెచ్యూరిటీ లేకోకుండా మీరు పెళ్ళిళ్ళు చేయొద్దు. ఇదేనండి. ఒకవేళ నేను ఏమైనా మీకు తప్పుగా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. రైట్ అయినా తప్పు అయినా మీ యొక్క ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉంటానండి. నా మాటలు ఎంతవరకు ఆదరించినందుకు నేను నన్ను చాలామంది నన్ను సపోర్ట్ చేస్తున్నారు. లైక్లు లైకులు కూడా కొట్టండి. ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళకి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మంచి గైడెన్స్ ఇస్తున్నాను అనడాన్ని నేను అనుకుంటున్నాను. అది రైటో రాంగ్ కూడా మీరు కూడా తెలపండి. అంటే ఇప్పుడు చెప్పేవాడు చేయుడు అని అనేసి అంటారు, అది కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే చెప్ మనం చేయగలిగితేనే చెప్పాలి. నేనైతే అలాగే అనుకుంటాను. నేను చెప్పగలిగితేనే నేను చేస్తాను, లేకపోతే నేను చేయను అనని నా మనసుకు నాకు అనిపిస్తుంది. దయచేసి మీరు కూడా ఒకసారి ఆలోచించి మీ పిల్లల్ని జర జాగ్రత్త పెట్టుకోమని మిమ్మల్ని కోరుకుంటున్నానండి. ఉంటాను. Thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ లైక్ చేయండి.